చెప్పినట్టు అల్ల అర్థం అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్లో మాట్లాడుతా అంటే నే ఏది ఈ ఫోన్లో అవ్వ అంటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అట్లే నేనే స్వయంగా కంపెనీ ఏ నమర్చం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్అట్ చేసేసేయండి మనజం అంతే సార్

చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకిల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడి గడు మడర్ ఇంకా ఇష్ట అదవాళ్ళ సొమ్ముని పటికి బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా కాదురాయుడి మామని పెట్లేవు ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా తెలిసనీ కి ట్రై చేసినా కాళ్ళు చేతులు విషయమడుతున్నేవాటై సమ్ బావని కప్లైట్ చేసినప్పుడు తెలిసంగా చేయవా మా పార్ట్నర్ సమాచనే తొలి పెట్ట చూసావా చూసవా తొడక రీస గబ్బునయాలా రామానుజం సార్ నాకే ఇలా జరుగుతుంది అదే అర్థం అవ్లేదు సార్ హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం అయితే టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్స్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సరిది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచావుసారి బాబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారా ఎవరు నేను పని చేస్తాను అండి మ్యా అడ్డమైన పిల్లలని ఎండ చేరుండాయి పని చేస్తాను ఉత్తు చూస్తే నేను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మ్యా నీ అబ్బా మ్యా మ్యా జదో పిల్లి సచ్చినా అది దీనియ్

వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే అరిచెక్ ఒక్క అర్వదంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టాలంటే అమ్మోయ్య బాబు నేను ఎట్లెళ్తేడు చూస్తుందేంటి

కళ్ళు గడపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది అది అది ఇక్కడే పడి పూజ పూజ

దుక్కుటమే కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపోతుంటా ముందు పూజ ఎక్కడ ఉందో కనిపెట్టాలి నువ్వు నేను వెళ్తా పూజ ఈ పుట్టుడు ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు మళ్ళీ మొక్కి దెబ్బ అయిపోతాడు వెళ్ళి చెప్పొస్తే పూజ ఎవరు వచ్చినట్టున్నారు అబ్బో అజయ్యో ఇలా పడిపోయాంటే ఏదో పైకి పోయా ఇలా చేయమండి చేయమంటే అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను

తెలిపిస్తుంటే నీకెది సార్ ఎలా జరుగుతుంది మాట్లాడినా మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడుచుచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి వేడిగా ఉన్నాయి నాకేం తెలుస్తా తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లో చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలెల్లేనా వెళ్ళు చెప్పేసి కాల్ చేసి వస్తే తెలుస్తుంది మొహం మీద దెబ్బ లేంటండి ఏ వెరైనట్టు మాట్లాడుతామంటే ఇంకా దెబ్బలు గురించి నాకు ఏం తెలియదండి రాత్రి వేడి నీళ్ళు తర్వాత మొత్తం వచ్చిన వేడి నీళ్ళు క్రత నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు చేస్తే మీ మీద వినపడేలా అనిపేయంట ఎవడు నింటే అదొకటి ఏం చెరు